సపోటా కాయలు కనిపిస్తున్నాయండి మీకు. ఇది మా చెట్టు అనమాట, మా ఇంట్లో. కానీ చెట్టుకి కాయలు ఎక్కువ ఉండవు. సపోటా చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అక్కడొక్కటి ఇక్కడ ఒకటి కాయలు అయితే ఉంటాయన్నమాట. పూత చూడు అప్పుడప్పుడు వస్తుంది అట్లా. అసలు నేను ఇప్పుడు ఎందుకు వచ్చానో తెలుసా మీకు? కోకిల అరుస్తుంది, సరే వీడియో తీద్దాంగానే వచ్చాను. ఎక్కడున్నావు అమ్మా కోకిల? కోకిల కోకో కోకిల. ఇక్కడ చూస్తున్నారా, ఒక చిన్న తొట్టిలాగా పెట్టి నీళ్లు పోసారు నిండా. మరి నేనైతే గవర్నమెంట్ వాళ్ళు పెట్టారనుకుంటున్నానండి. గవర్నమెంట్ వాళ్ళు పెట్టారా లేకపోతే ఈ పక్కన బిల్డింగ్ వాళ్ళు పెట్టారా తెలీదు, కానీ మొత్తానికి మంచి పని చేశారు ఇలా పెట్టి. చూడండి చక్కగా, అంటే అదే పక్షులకి, వీధి కుక్కలు ఉంటాయి కదా, అలాంటి వాటికి, అలా ఏవైనా జీవరాశులకి నీళ్ళు అయితే ఎండాకాలం వచ్చేసింది కదా, అందుకే పెట్టారని నేను అనుకుంటున్నాను. పాపం ఎవరో మంచి పని చేశారు ఇట్లా. ఎవరైనా సరే, అది గవర్నమెంట్ వాళ్ళైనా అదే మున్సిపాలిటీ వాళ్ళు, బిల్డింగ్ వాళ్ళైనా పర్లేదు, ఇలా అయితే పెట్టారు కదా, సంతోషం. నేను చూసి ఇప్పుడు బయటకు రాగానే భలే హ్యాపీ అనిపించింది నాకు చూడగానే. వీలైతే ఎవరైనా పెట్టడానికి అయితే చూడండి. నేను కూడా బిల్డింగ్ మీద పెడుతుంటాను, బకెట్లో చిన్న చిన్న డబ్బాలు తీసుకెళ్ళి అక్కడక్కడ పెడుతూ ఉంటాను అనమాట. దయచేసి పాపం ఎవరన్నా ఇలా వీలైతే పెట్టడానికైతే చూడండి. నాకు భలే సంతోషం అనిపించింది ఇప్పుడు చూడగానే. మీకు కూడా చెప్తే బాగుంటుంది కదా, ఏ ఒక్కళ్ళు చూసినా ఈ వీడియో పెడితే పుణ్యమే కదండి మగజీవులకు పాపం. అందుకనే అసలు నేను యాక్చువల్లీ కోకిల గురించి వచ్చాను, అరుస్తుందని, అది ఎటుపోయిందో తెలీదు. ఇది కనిపించింది, నేను మాట్లాడుతున్నాను అనమాట.